Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా ఆదికాండము 18వ అధ్యాయము 25వ వచనాన్ని చూసుకుందాము. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా? దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ సందర్భాన్ని మనం చూసుకున్నట్లయితే యెహోవా దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము యెహోవా దేవుని యొక్క స్నేహితునిగా బైబిల్లో మనం చూస్తాం. దేవుని యొక్క స్నేహితుడైన అబ్రహాము దేవునితో మాట్లాడుతా ఉన్నాడు. దేవుడు అబ్రహామును దర్శించి నీకు కుమారులు అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి దీవించిన తర్వాత దేవుడు సొదొమ గొమొర్రా పట్టణములకు నేను వెళ్ళి వారి అక్రమము అన్యాయం ఎంతగా ఉందో చూశాను అని ప్రభువు మరి అబ్రహాముతో చెప్పినప్పుడు స్నేహితుడైన అబ్రహాము మరి ప్రభుతో మాట్లాడుతూ, దేవునితో మాట్లాడుతూ, సర్వలోకమునకు న్యాయం తీర్చువాడు న్యాయము చేయడా అని దేవునికి ప్రశ్న వేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ ప్రశ్నలోనే ప్రభువుని వేడుకోవడం ఉంది. ఈ ప్రశ్నలోనే ప్రభు యొక్క కనికరాన్ని అతను కోరుకుంటా ఉన్నాడు. ప్రభువా, మరి నేను నీ స్నేహితుని కదా, మరి నేను నిన్ను ఒక ప్రశ్న ఇస్తున్నాను. సర్వలోకానికి నీవు న్యాయం తీరుస్తున్నావు, మరి నీవు న్యాయం చేయవా? మరి అక్కడ సొదొమ గొమొర్రాలో ఉన్న ప్రజలందరినీ నువ్వు నాశనం చేస్తే నీ అనీతి మంతులతో నీతి మంతులను కూడా నువ్వు పాడు చేస్తావా? మరి అక్కడున్న మరి జనాలందరినీ నువ్వు నాశనం చేస్తే నీతి మంతులు కూడా నశిస్తారు. నా తమ్ముడు లోతు కూడా అక్కడే ఉన్నాడన్న భావనతో అబ్రహాం మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ అక్కడ 50 మంది నీతిమంతులు ఉంటే వాటితో పాటు ఈ పట్టణాన్ని సమస్తాన్ని నాశనం చేస్తావు అన్నప్పుడు దేవుడు, లేదు, 50 మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని నేను కాస్తాను, ఆ పట్టణస్తులను నేను ఏమి చేయనని ప్రభు అంటాడు. ఒకవేళ 5 మంది తగ్గితే అయినా పర్లేదు, ఆ పట్టణాన్ని నేను కాపాడుతాను ప్రభు అంటారు. నన్ను క్షమించండి, ఒకవేళ 40 మంది ఉంటే 40 మందిని బట్టి కూడా నేను కాపాడుతాను. ఒకవేళ 30 ఉంటే, ఒకవేళ 20 ఉంటే, ఒకవేళ ఆఖరికి 10 మందే నీతి మంతులు ఉంటే, మిగతా 100 పాపులుంటే ఆ 10 మంది మట్టి నేను ఆ పట్టణాన్ని పాడు చేయను అని దేవుడు అంటా ఉన్నాడు. హల్లెలూయా. కనికరం గల దేవుడు, కృపగల దేవుడు. ఆ పట్టణాన్ని పాడు చేయొద్దు అన్న ఆలోచన ప్రభు కూడా ఉంది. కానీ అక్కడ 10 మంది నీతిమంతులు కూడా లేరు. అందరూ త్రోవ తప్పినారు, అందరూ విచ్చలవిడిగా జీవిస్తున్నారు, అందరూ పాపం చేస్తా ఉన్నారు. నీతిమంతుడైన లోతును ప్రభు తప్పించినాడు, అతని కుటుంబాన్ని తప్పించినాడు. అగ్ని గంధకాల చేత సొదొమ గొమొర్రాను దేవుడు నాశనం చేసినాడు. నేటి దినాల్లో కూడా పాపం ఎక్కువైంది. నీతి మార్గంలో మనం నడుచుకోవాలి. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, న్యాయం చేసే దేవుడవు, తీర్పు తీర్చే దేవుడవు. లోకంలో పాపం ఉంది ప్రభా, అది మా కంటకుట్ట మేము పరిశుద్ధంగా జీవించే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.